హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. చాలామంది ఇంకా ఎనభై శాతం మంది మాత్రం ఈ కేవైసీ చేయించుకున్నారు రేషన్ కార్డుకి సంబంధించి. ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే ఇంకా చేయించుకోలేదండి. ఇంకా ఇరవై శాతం మంది ఉన్నారు రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకోని వాళ్ళు. వారందరికీ కూడా మరొక అవకాశం అయితే గవర్నమెంట్ వారు ఇచ్చారండి. కంపల్సరీగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి అని చెప్పేసి అని మనకి గడువు అయితే పెంచారు ఈకేవైసీ రేషన్ కార్డుకి. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా వెళ్ళి రేషన్ కార్డు డీలర్ దగ్గరికి, రేషన్ షాప్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఆ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయించుకోండి. దయచేసి ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా చేజార్చుకోవద్దు. ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి, ఇంకా ఎవరైతే చేయించుకోలేదో ఈకేవైసీ వారందరూ కూడా రేషన్ షాప్కి వెళ్ళి మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అయితే చేయించుకోండి. చాలామంది మీలో ఎవరికైనా సరే ఒకవేళ వేలు ముద్రలు కనుక పడకపోతే ఈకేవైసీ ద్వారా రేషన్ షాప్లో ముందుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల త్వరగా మీకు రేషన్ షాప్లోకి వెళ్ళిన తర్వాత వెంటనే పడతాయి మీకు. ఒకవేళ కనుక పెద్దవారికి వేలు ముద్రలు అరిగిపోయి, వేలు రే చేతి రేఖలు అయితే అరిగిపోయి ఫింగర్ ప్రింట్స్ అయితే పడకపోతే వాళ్ళకైతే మాత్రం కొన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయండి కళ్ళ ద్వారా స్కాన్ చేసేవి. అలా స్కాన్ చేసే ఎక్విప్మెంట్స్ మీ రేషన్ డీలర్ దగ్గర లేకపోయినా ఇన్ కేసు వేరే రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళైనా మీరు చేయించుకోవచ్చు. అసలు అయితే రేషన్ కార్డు ఈకేవైసీ మీరు మీ పరిధిలో ఉన్న ఏ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళైనా చేయించుకోవచ్చండి. కానీ కొంతమంది రేషన్ డీలర్సు అలా పట్టించుకోవట్లేదు, వేరే ఏరియా నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రం చెయ్యట్లేదు. వాళ్ళ ఏరియాలో ఉన్న వాళ్ళకి మాత్రమే, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళకి మాత్రమే చేస్తున్నారని కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి. కానీ అలా కాదండి. ఒకవేళ కనుక అలా చెయ్యకపోతే ఎవరైనా మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి కంపల్సరీగా చేయించుకోండి. ఇది మాత్రం చాలా వాల్యుబుల్ అండి. ఎందుకంటే రేషన్ కార్డు లేక చాలామంది బాధపడుతున్నారు. ఉన్నవారు మాత్రం దయచేసి పోగొట్టుకోవద్దు. చాలా పథకాలు ఇక ముందు రేషన్ కార్డుతో లింక్ అయ్యే ఉంటాయండి. అర్థమైంది కదండి. ఒకవేళ కనుక పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ రేషన్ కార్డులో ఈకేవైసీలో తంబు పడకపోతే ముందు ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ అప్డేట్ చేయించుకున్న తర్వాత మళ్ళీ రేషన్ షాప్కి వెళ్ళి చేయించుకోండి. త్వరగా అప్డేట్ అవుతాయి మీకు.
సో ఇదండి ఈరోజు వీడియో. పాపం రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దయచేసి వారందరికీ కూడా ప్లీజ్ ఫార్వర్డ్ చేయండి. దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉంటారు, దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా కూడా చాలామంది దగ్గరికి వీడియో వెళ్తుందని దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.